యొక్క ఉదయం సమయంలో ఆయన గారు బయలుదేరుతూ ఉంటారు, ఆహ్వానిస్తూ ఉంటారు. ఇవన్నీ ఆహ్వానించగా ఈ యొక్క ఆహ్వానాదులు కానీ ఈ యొక్క చంద్రవందనాది శక్తులు కానీ తీసుకుంటూ కర్మసాక్షి అయినటువంటి ఈ యొక్క కశ్యపుని సంతానమైనటువంటి సూర్యనారాయణ స్వామి వారు కశ్యప పశ్యకో భవతి అని వేదం మంత్రంలో చెప్పారు. ఈ యొక్క కశ్యపుడు సంతానమైన కాశ్యపయుడు మొత్తం ప్రపంచాన్నంతటినీ కూడా చూడ్డానికని రథం మీద బయలుదేరుతూ ఉన్నారట. ఆ యొక్క రథాన్ని మనం సప్తాశ్వ రథములు అంటాం. అంటే ఇందాక ఏకాశ్వం అని చెప్పారు కదండి, ఇప్పుడు మళ్ళీ సప్తాశ్వం అని చెప్తున్నారంటే ఆ యొక్క ఏకాశ్వమే ఆయన యొక్క సప్త కిరణాల ద్వారా 7 గుర్రాలుగా విభజించబడింది. ఆ యొక్క 7 గుర్రాలు కూడా ఏమిటండి అంటే, గుర్రము అంటే గుర్రము కాదు, అక్కడ కిరణము. ఆయన యొక్క కిరణాలనే 7 ప్రధానమైనటువంటి కిరణాలు వస్తాయట ఆయన యొక్క శక్తి నుండి. ఈ యొక్క 7 ప్రధాన కిరణాల నుండే అనంత కోటి కిరణాలు ఉద్భవిస్తాయి. ఈ యొక్క అనంతకోటి కిరణాలు కూడా ఏం చేస్తూ ఉంటాయి? గుణ కర్మ విభాగం చేయబడి 8 నిమిషాల సమయం పడుతుంది కదా సూర్యకిరణాలు భూమండలం మీదకి రావడానికి. ఈ యొక్క 8 నిమిషాల్లో మొత్తం అంతటినీ కూడా చూసి ఈ మధ్యలో ఉన్నటువంటి వర్షాన్ని కానీ, మబ్బుల్ని కానీ, నీటి తేమని కానీ, ఆవిరిని కానీ అన్నింటినీ కూడా గ్రహించుకుని అవి చూడడానికి ఎలా ఉంటాయట అంటే పచ్చనైనటువంటి కిరణాలు, అంటే ఆకుపచ్చని పైరుని మనం ఏ రకంగా అయితే చూస్తామో ఆ రకమైనటువంటి కిరణాల ద్వారా కిరణజన్య సంయోగ క్రియ అని మొక్కలకి ఏ రకంగా జరుగుతుందో ఆ యొక్క మొక్కలకి ఆహారాన్ని అందిస్తూ మిగతా జగత్తంతటినీ కూడా ఆహారాన్ని అందజేస్తూ ఉన్నాయట. అందువల్ల శరీరానికి బాహ్య శుద్ధి అవసరము, ఆంతరంగిక శుద్ధి అవసరము. ఈ యొక్క సూర్యనారాయణ స్వామి వారు ఎప్పుడైతే ఉదయిస్తాడో అప్పుడు జనాలందరికీ కూడా బద్ధకం వదులుతుంది. అమ్మో వెలుతురు వచ్చింది, సూర్యనారాయణ స్వామి వారు వస్తున్నారు, ఆయన కంటే ముందు మనం లేచి మన యొక్క క్రియలన్నీ కూడా నెరవేర్చుకోవాలి, ఆయన వస్తున్నాడంటే జగత్తుకి వెలుగును ప్రసాదిస్తున్నాడు అని చెప్పి మనం ఏం చేయాలి? ఇంద్రియ శుద్ధి చేసుకోవాలి. అలాగే బాహ్య శుద్ధి స్నానం చేసేసి పళ్ళు తోమేసుకుంటే బాహ్య శుద్ధి అయిపోతుంది, పళ్ళు తోమేసుకుంటే నిన్ను. కానీ అంతరంగిక శుద్ధి అవ్వాలి కదా. అంతరంగ శుద్ధి అవ్వాలి అంటే ఏం చెయ్యాలి అంటే ఆ సూర్యనారాయణ స్వామి వారు ఎదురుగుండా నించుని ఆయన్ని ప్రార్థన చేయమన్నాడు. స్వామివారిని ప్రార్థన చేసి, అయ్యా జ్ఞానస్వరూపమైనటువంటి ఓ సూర్యనారాయణ, నీకు నమస్కారం చేస్తున్నాను, నీ యొక్క జ్ఞాన కిరణాలతోటి నాలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి మాకు శక్తిని ప్రసాదించు అని ఆయనకి ప్రార్థించాలట. సూర్యోనో దివస్పాతు వాతో అంతరిక్షాతు. సూర్యుడేమో ఆకాశానికి అధిపతి అయ్యాట. ఎందుకని? ఆకాశంలోనే ఆయన ఉంటాడు, మొత్తం అంతరిక్షానంతరికి కూడా ఆయనే అధిపతి. ఆ యొక్క గుర్రాలు నడవాలి. సూర్యనారాయణ స్వామి వారి యొక్క గుర్రాలు నడవాలంటే మనం రోడ్డు మీద నడుస్తాం, అలాగే కారు, బస్సు, సైకిల్, చక్రము, స్కూటరు, ఎడ్ల బండు ఏదో ఒకటి వేసుకుని ఉంటాం. దానికి రెండు చక్రాలు ఉంటాయి, లేదా రెండు ఎడ్లు ఉంటాయి, లేదా ఇంజిన్ ఉంటుంది, నాలుగు చక్రాలు ఉంటాయి. దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ, బండి అయితే బ్యాలెన్స్ చేసుకుంటూ రెండు కాళ్ళు పెట్టేసి బండి పెట్టుకుని అలా వెళ్ళిపోతాం. కారు అయితే నాలుగు చక్రాలు ఉంటాయి, నడుచుకుంటూ ఇంజిన్ ఆన్ చేసుకుంటే వెళ్ళిపోతుంది. కానీ ఈయన గారికి ఎక్కడ ఉంది ఆధారం? పైన చూస్తే ఆకాశం, కిందకు చూస్తే మనం కాస్త ఒక 10 అంతస్తుల బిల్డింగ్, 14 అంతస్తుల బిల్డింగ్ వెళ్ళి కిందకి చూస్తే మనకి కళ్ళు తిరుగుతాయి మనిషికి. అలాంటిది కొన్ని వేల యోజనాల దూరంలో ఉన్నటువంటి సూర్యనారాయణ స్వామి వారికి గుర్రాలు ఉన్నాయి. ఆ గుర్రాలు పరిగెట్టాలంటే ఏది నేల? ఇది నేల లేదు. కానీ దానిని ఆ యొక్క 7 గుర్రాలని కూడా ఆయన గారు అదుపు చేయాలి. అదుపు చేస్తేనే మనం తట్టుకునేటువంటి శక్తి వస్తుంది కిరణాల్లో. ఒకవేళ తట్టుకోలేము, ఏమవుతుంది? వేసవకాలంలో చూడండి, 50 డిగ్రీలు, 60 డిగ్రీలు అత్యంత వేడిమి. అంటే ఆయన యొక్క కిరణాలని అదుపులో ఉంచాలయ్యా అంటే ఆయన అదుపు చేయాల్సినటువంటి బాధ్యత ఆయన తీసుకున్నాడు. ఆ యొక్క కిరణాలని నువ్వు ఈ సమయంలో ఇలా ఉండు, ఈ సమయంలో ఇలా ఉండు అని. దాన్ని నేను నడపాలంటే ఆయన వల్ల అవ్వదు కదా. ఎందుకని? ఈయన మొత్తం ప్రపంచాన్ని అంతటినీ చూడాలి. జగత్సాక్షి కర్మచక్షుహును చూస్తూ నడపాలంటే మనం పక్కన చూస్తూ నడిపితే ఎదురు ఎవరిని ఏం చేస్తాం, ఎవరినో గుద్దేస్తున్నాం. అలాగే ఆయన గారు ఏంటి, చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని నేను చూడాలి కదా, చూస్తూ ఉన్నప్పుడు నేను సారథ్యం వహిస్తే నాకు మాత్రం ఎక్కడ జరుగుతుంది? ప్రపంచాన్ని నడపాలా, ఈ కిరణాలని అదుపు చెయ్యాలా? ఆలోచనలో ఆయన గారు ఒక సారథిని పెట్టుకున్నట్ట. ఆ యొక్క సారథి పేరేటయ్యా అంటే అనూరుడు. అనూరుడు అనూరుడు అంటే వినత కశ్యపుల యొక్క సంతానం. కశ్యపుడికి అనేక మంది భార్యలు, అదితి దితి ప్రధానమైనటువంటి భార్యలైతే ఈ యొక్క వినత దేవి కద్రువ అనేటువంటి ఆవిడ సర్పాలకి అది మాట. వినతాదేవి అనేటువంటి ఆవిడ ఉంది. ఆవిడకి గర్భం ద్వారా, అంటే వినత అంటే పక్షి వంశానికి చెందినటువంటి ఆవిడ కాబట్టి నాకు కూడా కుమారులను ప్రసాదించండి అన్నట. కద్రువుకి ఎలాగో పిల్లలు పుట్టారు కదా, నాకు కూడా పిల్లలు కావాలనగానే ఆవిడ కూడా ఇద్దరిని ప్రసాదించారు. ఈ గుడ్లను జాగ్రత్తగా నువ్వు కాపలా కాయమ్మ, మంచి బలవంతులైనటువంటి పిల్లలు పుడతారు అని అన్నారు ఆయన. ఈ లోపల కద్రువుకి ఎప్పుడైతే సంతానం కలిగిందో ఈవిడికి తట్టుకోలేకపోయింది. నా సవతికి పిల్లలు కలిగారు, నాకు పిల్లలు కలగలేదు అని చెప్పి ఏం చేసిందంటే ఉన్నటువంటి ఒక గుడ్డుని బద్దలు కొట్టేసింది.
అంటే పిల్లవాడు పెంచుకోవాలనేటువంటి ఆతృతతో ప్రేమతో చేసినటువంటి పని దాన్ని పూర్తిగా ఎదగనివ్వకుండా బద్దలు కొట్టేసరికి ఆయన పై భాగం అంతా వచ్చింది. ఈ యొక్క తొడలు లేకుండా పుట్టేట్టు ఆయన. తొడలు లేకుండా పుట్టగానే తల్లిని చూశాడు. తల్లి, ఎంత పని చేశావు, పూర్తిగా ఎదగనివ్వకుండా నీ యొక్క పుత్ర ప్రేమ కోసం అని చెప్పి ఈ యొక్క గుడ్డుని ఛిద్రం చేసేసావు, నాకు చూడు పూర్తిగా అవయవాలు లేకుండా నేను పుట్టాను ఇప్పుడు అని బాధపడ్డాట. సరే, అది మాత్రం ఆ గుడ్డుని నువ్వు సంరక్షించు జాగ్రత్తగా, అత్యంత బలశాలైనటువంటి కుమారుడు పుడతాడు అని చెప్పి దానిని జాగ్రత్తగా కాపాడమని ఈయన ఏం చేద్దాం, ఈయన తపస్సు చేసుకున్నాడు తండ్రి ఆజ్ఞ మేరకు. ఆ సూర్యనారాయణ స్వామి వారి యొక్క సారథ్యాన్ని వహిస్తున్నాడు. ఇప్పుడు మామూలుగా బండి నడుపుతున్నాం, ఒక బ్రేక్ వేయాలంటే కాలు కింద పెడతాం, బ్రేక్ వేసి కాలు కింద పెడితే బండి అవుతుంది, లేదా కారుకైనా బ్రేక్ నొక్కితే కారు అవుతుంది. కానీ ఇక్కడ బండి ఆపడానికి కానీ చెయ్యడానికి కానీ కిందకి దిగడానికి కానీ నీకు కాళ్ళు లేవే. ఈ యొక్క సూర్యనారాయణ స్వామి చుట్టూ చూస్తూ ఆయన పరిపాలన చేయాలి. ఈ యొక్క రథముల ఏడు ఎటు వెళ్తాయో తెలియదు. ఆ కిరణాలు ఒకటి ఇటు వెళ్తుంది, ఒకటి ఇటు వెళ్తుంది, ఒకటి ఇటు వెళ్తుంది. ఈ యొక్క ఏడు కిరణాలని సరైనటువంటి సరైన రేఖలో నియమించాలి. దానికి ఒక తొడలు లేనటువంటి ఒక వ్యక్తిని సారథిగా పెట్టుకుని, అంటే సారథ్యం వహించేటప్పుడు ఒక్కోసారి కాలుతో కూడా జంతువులు తన్నవలసి వస్తుంది. అటువంటి తన్నేటువంటి సమయం లేకుండా ఆయనకి కాళ్ళని అక్కడ పెట్టుకోవడానికి కూడా లేకుండా అనూరుణ్ణి సారథిగా పెట్టుకుని కాలము అనేటువంటి చక్రాన్ని ఆయన రథ చక్రముగా లేదా రాశి చక్రము అనేటువంటి దాన్ని ఒక్కో దాన్ని పెట్టుకుని ద్వాదశాదిత్య స్వరూపంగా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పేరుతో ఆయన సృష్టి అంతటినీ కూడా కాపాడుతూ ఉన్నట్ట. ఈ యొక్క కిరణాల వల్ల మనుషులకి జ్ఞానం కలగడమే కాదుట, భూమిలో అనేకమైనటువంటి గనులు కూడా దానివల్లే ఉద్భవిస్తున్నాయట. బంగారము, వెండి, ఇత్తడి, రాగి ఇటువంటివన్నీ కూడా ఆ యొక్క సూర్యకిరణాల వల్లే వెలుగొందుతున్నాయని చెప్పి మొదటి దాంట్లో చెప్పి, రెండవ దాంట్లో వచ్చేసరికి సూర్యాయ విశ్వచక్షసే అన్నాడు. అంటే ఇందాక అనుకున్నాం సూర్యుడు మొత్తం విశ్వాన్ని చూస్తూ ఉంటాడు కదా. నక్షత్రాయంత్యక్తుభిః అన్నాడు. సాధారణంగా సూర్యుడు అత్యంత కాంతితో వెలుగొందుతాడు. పగలంతటికీ కూడా సూర్యుడు అధిపతి.
కాకపోతే సాయంకాలం అయింది. సాయంకాలం అవగానే ఏమవుతుందండి? చీకటి ఆవరించేస్తుంది చుట్టూ కూడా. సాయంత్రం అవుతుంది, సూర్యుడు గమనంలో మార్పు వల్ల సాయంత్రం అయింది, చీకటి వచ్చేసింది. చీకటి రాగానే ఏమవుతుంది? ఇప్పుడంటే విద్యుత్ దీపాలు వచ్చి వెలిగించేస్తున్నాం, ఒక స్విచ్ నొక్కుకుంటున్నాం, లైట్ వెలుగుతోంది. కానీ అంతకు ముందు ముందు తరాలకి వెళ్ళేసరికి సాయంకాలం వచ్చిందంటే ఒక అగ్గిపుల్లతో దీపారాధన కానీ, లేదంటే పొయ్యిలో మంటలు కానీ, లేదా అగ్నిహోత్రం ద్వారా కానీ, కాగడాల ద్వారా కానీ వెలుతురుని ఏర్పాటు చేసుకునేవారు చీకటి పడిన వెంటనే. ఆ యొక్క చీకటి పడేసరికి పౌర్ణమి వరకు పర్వాలేదు, పౌర్ణమి వేళకు ఒక 5-6 రోజుల వరకు పర్వాలేదు. ఎక్కడి నుంచి ఒక అష్టమి దగ్గర నుంచి పౌర్ణమి వెళ్ళిన తర్వాత మళ్ళీ అష్టమి వరకు కూడా పర్వాలేదు. ఇంట్లో వెలుతురంతని కాపాడడానికి అగ్నిహోత్రుడు ఉన్నాడు. బయట వెలుతురు కావాలంటే చంద్రుడు ఉన్నాడు. ఈ యొక్క చంద్రకిరణాల వల్ల వెన్నెల ద్వారా సూర్యుడిలో భాగమైనప్పటికీ ఆయన యొక్క చంద్రకిరణాల ద్వారా కాస్త వెలుతురు ప్రదేశం, ఏ ప్రదేశం అండి? మామూలుగా ఖాళీగా ఉన్న ప్రదేశాల్లో, భూముల్లో, మైదానాల్లో ఆ యొక్క చంద్రుడి యొక్క ఇది కనపడుతుంది. అగ్నిహోత్రుడేమో గృహములో కావచ్చు, కాగడాల రూపంలో కావచ్చు, మిగతా చోట్ల వెలుతురునిస్తున్నాడు కదా. ఇక నక్షత్రాలు కూడా రాత్రి కూడా కాంతిని ప్రసాదిస్తున్నాయి. ఈ యొక్క నక్షత్రాల కాంతిని కావచ్చు, చంద్రుని యొక్క కాంతిని కావచ్చు, గృహంలో వెలిగే దీపాల కాంతిని కావచ్చు, యథా నక్షత్రాయం చుట్టుభి మొత్తం అన్నింటినీ కూడా ఏకకాలంలో హరించేటువంటి శక్తి కలిగినటువంటి ఆ సూర్యుడికి మనం నమస్కారం చేసుకుంటున్నాము అని చెప్తూ తేస్మై కశ్యపా జ్యోతిర్లభంతే. ఈ యొక్క జ్యోతులు కూడా దేనివల్ల వస్తాయంటే కాళిదాసు గారు రఘువంశంలో చెప్పారు, దినాంతే నిహితం తేజ సవిత్రేవ హుతాసన అని. ఆ యొక్క 1000 వోల్ట్ బల్బు పెడితే ఏ రకంగా కాంతి వస్తుందో సూర్యనారాయణ స్వామి అంతకంటే ఎక్కువగా ఉన్నాడు కదా. ఈ యొక్క చీకటి పడేసరికి ఏమవుతోంది? ఆ అగ్నిహోత్రుడు ఆయన సూర్యుడిలో అగ్ని, సూర్యుడు, రుద్రుడు మొత్తం 3 స్వరూపాలుగా ఉన్నాయి. అందుకే ఆయన్ని అసౌర్యస్తామ్రో అరుణ హుత బభ్రుస్సు మంగళ అంటే మంగళాలు కలిగించడానికి ఆ యొక్క సూర్యుడు సూర్యుని యొక్క రూపముగా ప్రకాశిస్తూ ఉన్నాడు. అటువంటి సూర్యుడికి నమస్కారం చేస్తున్నాము అని చెబుతూ ఈ యొక్క ఈ రాత్రిపూట ఏదైతే వెలుతురు కనిపించకుండా ఉందో వెలుతురుని ఏం చేశాడంటే అగ్నిహోత్రంలోకి పెట్టాడు సూర్యనారాయణుడు అని చెప్పి చెప్పాడు. ఇంకా బ్రహ్మాండం అంతటినీ కూడా వెలుతురు చేస్తూ ప్రధానమైనటువంటి కొన్ని కేంద్రాలని ఈ సూర్యనారాయణ స్వామి తన శక్తి రీత్యా ఏర్పాటు చేసుకున్నట్ట. అందులో సూర్యుడిని కొట్టాలంటే ఎవరి వల్ల కాదు. ఏమంటే కడతావా? ఓ మామిడి పండు కొనబడితే చెట్టుకి రాయి వేసి కొడితే పండు పడుతుంది, లేదా కర్రతో కొడితే పడుతుంది. అంతేగాని ఎక్కడో కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్న సూర్యుడిని మనం కొట్టాలని అనుకోవడం వెరితనం అవుతుంది. ఆ యొక్క సూర్యుణ్ణి మనం కొట్టలేము కాబట్టి ఆయన యొక్క శక్తిని మనం ఆస్వాదించాలి. అలాగే ఆస్వాదిస్తూ ఉన్నప్పుడు సూర్యుడికి కూడా కొంతమంది ఉన్నారు రాక్షసులు. ఆయన్ని ఉదయించకుండా అస్తమించకుండా చేయడానికి కొంతమంది రాక్షసులు ఉన్నారట. వాళ్ళ పేర్లు మందుడు అనేటువంటి రాక్షస హారుడు, మందే హారుడు అని చెప్పి ఆ రాక్షసుల పేర్లు అన్నమాట. వీళ్ళ పనేం లేదు. ఇప్పుడు మనం కూర్చుని ఇక్కడ ఏదో శ్రద్ధగా మీరు అందరూ వింటున్నారు ప్రవచనం. ఒక ఆయన వస్తాడు, మీరు ఏదో తెలుసు కదా అని చెప్పి ఏం చేస్తూ ఉంటాడు, నాతో మీరు సీరియస్గా ఎంతసేపు శ్రద్ధగా వింటున్నటువంటి వారిని పక్కన కూర్చుని బాగున్నారా అండి, ఏంటి ఏం చేస్తున్నారు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు అని చెప్పి అంతరాయం కలిగిస్తూ ఉంటాడు. ఏమవుతుంది, అయ్యా ఇంత చక్కగా మనం వింటున్నాం కదా, ఈ లోపల వీడు ఒకడు వచ్చాడు మనకి, మనల్ని ఇచ్చేస్తున్నాడు, పక్కకి ఆగుతున్నాడు మన యొక్క శ్రద్ధని అని చెప్పి మనం ఏ రకంగా చిరాకు పడతామో ఈ సూర్యుడు కూడా ఉదయిస్తూ ఉంటాడట. ఉదయకాలంలో ఉదయించేటప్పుడు లేదా అస్తకాలంలో అస్తమించేటప్పుడు ఈ హారుడు వస్తారట. వచ్చి నేను నిన్ను మింగుతాను అని చెప్పి వచ్చేస్తూ ఉంటారు మీదకి. వచ్చేసరికి దాని యొక్క శక్తి నుంచి రక్షించుకోవాలి ఆయన. రక్షించుకోవాలంటే ఏం చేయాలి అంటే దాని నుంచే సవిత్ర శక్తి, సావిత్ర శక్తి అని చెప్పి వచ్చింది ఆయనకి. ఆయన్ని సవితారం వితన్వతం అంటారు. సవితారుడు, సవిత అని చెప్పి కూడా ఆయన్ని పిలుస్తారు. ఈ యొక్క సవిత అనేటువంటి శక్తిని ఆయన ఏం చేశాడు, ముగ్గురు కింద విభజించాడు అనుకున్నాం కదా మనం. బ్రాహ్మణులు, యజ్ఞము, అగ్నిహోత్రము అనేటువంటి మూడుకి ఈయన యొక్క శక్తిని విభజించినప్పుడు బ్రాహ్మణుల వేద శక్తి ద్వారా, మంత్రము ద్వారా సంధ్యావందనాది క్రియ అనేటువంటిది ఏర్పాటు చేసి ఆ యొక్క సావిత్ర మంత్రముతో ఏదైతే ఉందో ఆ మంత్రము ద్వారా సూర్యనారాయణ స్వామికి ఉదయకాలంలో కాసిన్ని నీళ్లు తీసివ్వండి. నీళ్లు తీస్తేట ఆ మంత్రం ద్వారా మంత్రమే అస్త్రముగా వెళ్ళి ఆ యొక్క మందుణ్ణి ఆహారుణ్ణి అక్కడ ఆపేస్తుంది, నిరోధిస్తుంది వాళ్ళని. నిరోధించి ఈ యొక్క సూర్యనారాయణ స్వామి వారి గమనానికి అడ్డు లేకుండా ప్రయాణాన్ని సాగింపజేస్తుంది. మరలా మధ్యాహ్నం అంతా ముగిసిపోయి మళ్ళీ సాయంకాలం వచ్చేసరికి మళ్ళీ వీళ్ళు వచ్చేస్తారు.
మధ్యాహ్న కాలంలో ఒకసారి అడ్డుకోవడానికి మళ్ళీ ప్రయాణం అడ్డుకుంటారు. ఎలాగా ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ఈ మూడు పూట్ల ఏదైతే మంత్రశక్తితో జలాల్ని విడుస్తారో ఏం చేస్తాయంటే ముళ్ళతో పడినటువంటి రోడ్డు మీద మనం ఏ రకంగా ప్రయాణం చేయలేమో, తుడుచుకోవాలి కదా, ముళ్ళు ఉంటే రోడ్డు మీద తుడుచుకోవాలి, అప్పుడు వెళ్తేనే మనకి ప్రయాణం సుగమం అవుతుందో. ఈ యొక్క మంత్ర జలములు వెళ్ళి ఆ యొక్క మందుని హారుని నిరోధించి సూర్యుడు యొక్క గమనాన్ని చాలా ప్రశాంతంగా వెళ్ళేలా చేస్తాయట. అటువంటి ఆ యొక్క సూర్యనారాయణ స్వామి వారి అనుగ్రహంతో రకరకాల శక్తులు, పంచభూతములు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము అనేటువంటి 8 విధాలుగా పంచభూతాల్లో భూమి, ఆకాశము, నీరు, నిప్పు, అలాగే మనస్సు, బుద్ధి, అహంకారం అనేటువంటి 8 విధాలైనటువంటి సకల గోళాలు, గ్రహాలు, ఇవన్నీ కూడా భువనాలు. 14 భువనాలు ఉన్నాయి. ఈ 14 భువనాలు ప్రస్తుతానికి. అలాంటివి ఇంకెన్ని భువనాలు ఉన్నాయో, ఎన్ని బ్రహ్మాండాలు ఉన్నాయో తెలియదు. అవన్నీ కూడా ఆయన యొక్క భూమి, ఆకాశములు, సూర్య చంద్రులు, అగ్నిహోత్రుడు, వరుణుడు, అలాగే వాయువు, ఇవన్నీ కూడా ఆయన ద్వారానే వచ్చాయి. అందుకే ఆయన్ని మహబ్రహ్మ అనేటువంటి సంకేతముతోటి చేతన అచేతన శక్తి. చేతనం అంటే చెయ్యి ఎత్తుతున్నాం అంటే చేతన, మనలో చైతన్యం కలిగి ఉంది. అచేతనం అంటే ఓ మూలపడి ఉంది, ఏ రాయిలో మూలపడి ఉన్నాడే, ఎంత మాట్లాడినా పట్టించుకోవట్లేదు అంటాం కదా, అటువంటి వాళ్ళని అచేతనం అంటే రాయిలు, పర్వతాలు ఇవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అచేతనము. వీటన్నిటికీ కూడా శక్తినిస్తూ తన గర్భములో, అంటే సూర్యుడు యొక్క గర్భం అంటే ఏమిటండి, ఆయనలో ఉన్నటువంటి శక్తి అంతటినీ గోళాల్లో ఒక తల్లి తన యొక్క శిశువుని ఏ రకంగా అయితే కడుపులో దాచుకుంటుందో అలాగా ఈ యొక్క ప్రపంచమంతటినీ కూడా ఆయన తన కడుపులో దాచుకుని, కడుపులో దాచుకోవడం అంటే ఏంటి, ఎవరైనా ఏదైనా ఇబ్బంది కలిగింది అనుకోండి పిల్లవాడిని, అమ్మ కడుపులో పెట్టి చూసుకోమ్మా. పెళ్ళైనప్పుడు కోడల్ని అత్తవారింటికి పంపినప్పుడు ఏమంటాం, గారాబంగా పెంచుకున్నాము, ఈ పిల్లని కడుపులో పెట్టి చూసుకోండి అమ్మా, కడుపులో పెట్టి చూసుకోండి అమ్మా అంటాం. కడుపులో పెట్టి చూసుకోవడం అంటే ఏంటి అంటే పొత్తిళ్లలో, అప్పుడే పుట్టిన బిడ్డని పొత్తిళ్లలో తల్లి ఏ రకంగా లాలిస్తుందో ఆ రకంగా సూర్యుడు ప్రపంచంలో ఉన్న జీవరాశుల్ని చేతన అచేతన, ఇక్కడ వాళ్ళకి జీవం ఉందా లేదా అన్నది సమస్య లేదు, ప్రతి దాంట్లోనూ జీవం ఉంటుంది. రాయిలో కూడా జీవం ఉంటుంది. ఏమంటే రాయిలో జీవం ఉంటుందా అంటే ఉంటుంది. ఎందుకని తర్వాత శిల్పం చెక్కితే అదొక విగ్రహం అవుతుంది. విగ్రహం అయ్యి దాంట్లో కూడా శక్తి వచ్చి అది చైతన్య రూపంగా మారుతుంది. కాబట్టి రాళ్లల్లో ఉంటుంది, జలములో జీవం ఉంటుంది, వృక్షాల్లో జీవం ఉంటుంది, మనుషుల్లో కూడా జీవం కనిపిస్తుంది. జ్ఞానంతో ఉన్నటువంటి మనిషి జీవుడిగా అంటే సజ్జీవుడిగా సజ్జనుడిగా బ్రతకాలి. మిగతావన్నిటికీ కూడా వాడికి జ్ఞానం లేదు, జీవం ఉంది. అటువంటి జీవ క్రియని ప్రసాదిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క సూర్యనారాయణ స్వామి వారి ఈ యొక్క మంత్ర రహస్యాలు రోజుకి కొన్ని కొన్ని చప్పును తెలుసుకుంటూ ఈ వాళ్ళకి ఈ యొక్క కర్మసాక్షిగా ఈ యొక్క సూర్యుడు విశ్వాన్నంతటినీ కూడా ఏ రకంగా పరిపాలిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని ఆ యొక్క స్వామి అనుగ్రహంతో నాకున్నటువంటి జ్ఞానము మేరకి ఇక్కడ మీ అందరికీ వచ్చినటువంటి వారందరికీ తెలియపరిచాను. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహర్షాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయః అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు గోత్రిణః అధనాः సదనాः సంతు జీవంతు శరదాం శతం. కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.